Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము వేరుశనగ పప్పు బెల్లంతో వేరుశనగ పప్పు బెల్లం కలిపి చేసిన ఈ పొడితో చపాతీలు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. స్వీట్ స్వీట్గా తీయ తీయగా బాగుంటుంది. బలానికి బలం కూడా ఫ్రెండ్స్ వేరుశనగ పప్పు బెల్లం అయితేను. కాబట్టి నేనైతే ఏంచి పెట్టాను కదా, వేరుశనగ పప్పు ఏంచి పొట్టు తీసేసి పెట్టాను కదా. అరకిలో వేరుశనగ పప్పు, అరకిలో బెల్లం ఫ్రెండ్స్. తర్వాత ఆ రెండు కలిపి మిక్సీ పట్టేశాను అన్నమాట. మిక్సీ పట్టి పెట్టాను. ఇది ఇప్పుడు గోధుమ పిండితో కూడా చేస్తారు, మైదా పిండితో కూడా చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండి ఆల్రెడీ కలిపి పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఇలా ఇంత ఇంత ముద్ద కావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ పప్పు వేయాలి కదా, మరి ఇది ఈ పప్పు వేయాలి కదా, కాబట్టి ఇలా ముద్దలు చేసేసి ఇది ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. సరేనా, చూడండి మరి ఎలా చేయాలో. చాలా ఈజీనే ఫ్రెండ్స్, చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి నిలువ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, నెల దాకైనా యాడికి పోవు. చేసి డబ్బాలో వేసి పెట్టేస్తే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మెత్తగా ఉంటాయి. తినేటప్పుడు డబ్బాలు వేసి పెట్టేస్తే బాగుంటాయి అన్నమాట. సరేనా, ఇప్పుడు చూడండి ఇలా చేశాను కదా. దీంట్లో కొంచెం పొడి పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. తర్వాత ఇలా అంతే ఫ్రెండ్స్. చూడండి ఇలా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పిండి వేసేసి రుద్దేసి తర్వాత మన ఇష్టం ఫ్రెండ్స్, నూనె లేకుండా కూడా కాల్చుకోవచ్చు, నెయ్యితో కాల్చుకోవచ్చు, నూనె వేసి కాల్చుకోవచ్చు. అది ఎలాగైనా ఎవరిష్టం వాళ్ళది అలాగా చేస్తారన్నమాట. మరి నేనైతే నెయ్యితో చేస్తాను ఫ్రెండ్స్, కొంచెం నూనె కూడా వేసి చేస్తాను, మరి చాలా బాగుంటాయి. ఇంతే ఫ్రెండ్స్. ఇలాగే ఫ్రెండ్స్ అయిపోయింది. మరి ఇంకా ఇది కాల్చేద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టేసి తవ్వ. అంతే ఫ్రెండ్స్, సరేనా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కడాయి మీద స్టవ్ మీద ఇలా పెనం పెట్టేశాను కదా, వేసి ఒక్కసారి ఇలా తిప్పిన తర్వాత నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఇలా అన్నమాట. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు నెయ్యి వేసేద్దాము. నెయ్యితో బాగుంటాయి ఫ్రెండ్స్, నూనెతో కూడా బాగుంటాయి, అది మన ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, వేడెక్కితే కరిగిపోతుంది కదా, అలా. ఇలా అన్నమాట. ఈజీ ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ, మరి హాయిగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా పొంగుతుందో. దీనికి చంగా హోల్గా కూడా అంటారు ఫ్రెండ్స్. ఎక్కువగా పంజాబీ సైడ్ చేస్తారు ఇది ఎక్కువగాను, కానీ మనం కూడా చేసుకుంటాం ఫ్రెండ్స్, ఈ పక్క కూడా చేసుకుంటాం, మన ఇష్ట ప్రకారం కదా. మనము ఏ పప్పు అయినా వేసి చేసుకొని, వేరుశనగ పప్పు, పచ్చెనగ పప్పు అలా వేసుకొని చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే వేరుశనగ పప్పుతో చేస్తున్నాను. చూడండి ఎంత బాగా కాలిందో. మరి తీసేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసాయో. మరి ఇవి అయితే నేను నెయ్యితో చేశాను ఫ్రెండ్స్. మరి మన ఇష్టం ఫ్రెండ్స్, నెయ్యితోనైనా నూనెతోనైనా చేసుకోవచ్చు. నేనైతే నెయ్యితో చేశాను ఫ్రెండ్స్, సరేనా? మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీ ఇంట్లో. చాలా చాలా బాగుంది. వేరుశనగ పప్పు బెల్లంతో పొడి చేసాము కదా, చూడండి ఎంత స్మూత్గా ఎంత మెత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా సెగ తగిలితే పాకం వచ్చినట్టుగా వచ్చేసింది కదా లోపల. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వేరుశనగ పప్పు బెల్లంతో చేసిన చపాతీలు మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో చాలా చాలా చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.